Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజైతే కార్తీక పౌర్ణమి కదండి. అందరిలాగే నేను కూడా తెల్లవారుజామునే లేచి ఇంటి పని అంతా ముగిచ్చేసుకొని పూజనైతే మొదలు పెడుతున్నానండి. ఇదైతే ముందు రోజండి. ఎదురింటి పిన్ని గారైతేను నక్షత్ర జ్యోతులు అలాగే ద్వాదశ జ్యోతులు కూడా పెట్టుకుంటున్నారు. అందుకోసమని మారేడు మొక్క దగ్గర అంతా శుభ్రం చేసి అలా ఇసుకతో అయితే నీట్గా చేశారు. ముందుగానే ఉసిరికాయలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నారండి. ఇవైతే అవిసె పూలు అంటారండి. అబ్బా రేపటికి ఎంత మంచిగా వచ్చినాయో చూడు సురేఖ అంటూ ఆ పూలన్నీ ఒకసారి చూపించారు పిన్ని. అదే వీడియో తీశాను. పౌర్ణమి చూడండి ఎంత బాగుందో. ఇంకా తెల్లవారుజామునే లేచేసి 3 గంటలకల్లా ఇంట్లో పనంతా ముగిచ్చేసుకొని నేను 365 ఒత్తులు వెలిగించి అలాగే మా చిన్న బాబుతో కూడా వెలిగిస్తున్నాను. మా పెద్ద బాబుతో కూడా అలాగే వెలిగించానండి. ఎప్పుడంటే పిల్లలు రోజు దీపం అది పెట్టరు కదండి, అందుకని కంపల్సరీగా పౌర్ణమి రోజునైతే 365 ఒత్తులు పిల్లలతో వెలిగిస్తే మంచిది అంటారు కదా. అందుకని నేనైతే చిన్న బాబుతోటి పెద్ద బాబుతోటి ఇద్దరితోటి కూడా ఇక్కడ తులసమ్మ దగ్గర మారేడు మొక్క దగ్గర అయితే 365 ఒత్తులు అలాగే చుట్టూతా కొన్ని జ్యోతులు కూడా వెలిగించాను. పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి కదా. ఇంకా మా పెద్ద బాబు అయితే దీపాలు వెలిగిస్తే చాలా ఇష్టం మా బాబుకి. ఇలా అందంగా వీడియోస్ ఫొటోస్ అవి తీస్తూ ఉంటాడు. ఇంక ఇక్కడ ఇంట్లో తులసమ్మ దగ్గర ఇక్కడైతే పూజ అయిపోయింది కదండి. ఇంకా గుమ్మం దగ్గర కూడా దీపం పెట్టేసుకొని లోపలికి వెళ్ళి ఇంకా పటాలకు అలంకరణ అది చేసుకొని పూజ అయితే చేసుకోలేదండి. ఉట్టిగా దీపం అయితే పెట్టుకున్నాను. బయట ముగ్గు ఎప్పుడో తెల్లవారుజామున వేసేసిందేనండి. ఉట్టిగా దీపం పెట్టి పూలు అది పెట్టుకొని అలంకరణ అయితే చేసుకున్నాను. పూజ చేసుకోలేదు పిన్ని గారి దగ్గరికి వెళ్ళటానికని. పిన్ని గారు చెప్పాను కదండి, తను రాత్రి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు కదా. ఇక్కడేమో ద్వాదశ జ్యోతులు తులసమ్మ దగ్గర ఉసిరి మొక్క దగ్గర ద్వాదశ జ్యోతులు అయితే వెలిగించారండి. అంటే 12 నెల మాసాలు కదండి, 12 మాసాలకి 12 ఉసిరికాయ దీపాలు అయితే వెలిగించారు. పార్వతీ పరమేశ్వరుడి ఫోటో అయితే అక్కడ పెట్టుకొని ఉసిరి చెట్టు నీడన చాలా బాగా అనిపించిందండి, ప్రశాంతంగా అనిపించింది. నేను కూడా ప్రతి సంవత్సరం ఇదే రోజు వెలిగించేదాన్ని, కానీ ఈ సంవత్సరం అయితే నేను వెలిగించలేదండి. గుడికి వెళ్దాం అనుకుంటున్నామండి. సిరి రాత్రి అడిగింది ఫోన్ చేసి గుడికి వెళ్దాం అత్త అని. సరే అమ్మ ఇలా జ్యోతులు వెలిగించుకోవాలనుకుంటున్నానంటే సరేలే గుడికి అసలు ఒక్కసారి కూడా వెళ్ళలేదు కదా అని అయితే గుడికే వెళ్ళాలని నిర్ణయించుకొని జ్యోతుల తర్వాత పెట్టుకోవాలని నిర్ణయించుకున్నానండి. ఇంకా ఇలా పిన్ని గారు అయితే చేసుకుంటూ ఉంటే పూజ నేను కూడా చూసి దర్శనం చేసుకొని నేను కూడా సంతృప్తిగా ఫీల్ అయ్యాను. పూజ చేసుకోకపోయినా పూజ చేసుకునే వాళ్ళని చూసి మనం నమస్కారం చేసుకునే అంత ఫలితం కూడా దక్కుతుందని కార్తీక మాసంలో పురాణంలో ఉంది కదండి. అందుకే నేనైతే పిన్నిగారు చేస్తూ ఉంటే చూసి నమస్కారం చేసుకొని మనసులో శివనామం చేసుకుంటూ వీడియో అయితే తీస్తున్నాను. చాలా మంచిగా అనిపించింది. ఇంకా పిన్నిగారు అయితే పూజ అది చేసేసుకున్నట్టు ఇంకా మా బాబు కూడా వచ్చి నమస్కారాలు చేసి ప్రదక్షిణాలు చేసేసి శివభక్తుడైపోయాడు ఈరోజైతేనే. ఇంకా మారేడు మొక్క దగ్గరికి అయితే వచ్చేసారు. ఇంకా స్వస్తిక్ ఆకారంలో ముందుగానే ముగ్గు వేసుకుని ఉసిరికాయలన్నీ అందంగా పేర్చి పెట్టుకున్నారు. ఇంకా ఒక్కొక్క జ్యోతి వెలిగించుకుంటూ ఉన్నారు.
అందరికీ
తెలిసిందే కదండి, 27 నక్షత్రాలు కాబట్టి ఆ నక్షత్రంలో ఏదో ఒక నక్షత్రంలో మనమైతే పుట్టి ఉంటాం కాబట్టి ఆ నక్షత్రం యొక్క శక్తి, ఆ అనుగ్రహం కూడా మనకి కలుగుతుందని ఇలా పర్వదినాలప్పుడు నక్షత్ర జ్యోతిని అయితే వెలిగిస్తారు. అప్పుడు ఆ నక్షత్రాల యొక్క అనుగ్రహం, వాటి ఫలితం అయితే మనకి కలుగుతుందని ఇలా అయితే నక్షత్ర జ్యోతికి అయితే వెలిగిస్తారండి. అదే దీని యొక్క ప్రావీణ్యత. ఇంకా నక్షత్ర జ్యోతి అయితే వెలిగించేసి ధూపదీప నైవేద్యాలు అయితే సమర్పించేసి పిన్నిగారు ముగించుకున్నారండి.
పూజనైతే
ఇలా అయితే నేను కూడా ఇంకా దర్శనం చేసుకుని నేను కూడా నమస్కారం చేసుకున్నాను. చాలా మంచిగా తృప్తిగా అనిపించింది. మనం చేసుకోకపోయినా చేసుకునే వాళ్ళని చూసి నమస్కారం చేసుకోవటం కూడా మంచిదే కదండి కార్తీక మాసంలో. ఇంకా అలా అయితే నమస్కారం చేసుకుని గుడికైతే బయలుదేరదామని ఇంకా లోపలికి వస్తున్నానండి. సిరి ఇంకొంచెం టైం ఉంది అనింది. ఇంకా అందుకని చెప్పి ఈ లోపల పూజ చేసుకుందామని పూజ అయితే మళ్ళీ పూజ అయితే చేసుకున్నానండి.
ఇంకింటికి వచ్చి
ఇంకా ఆ వీడియో అయితే తీయలేకదు, కుదరలేదు ఇంకా హడావుడిలో. ఇంకా బయటకు వచ్చినాక సిరి అయితే బాబు వెళ్ళి తీసుకొచ్చాడండి. మా పెద్ద బాబు వెళ్ళి సిరిని అయితే తీసుకొచ్చాడు. ఇంకా గుడికి బయలుదేరుతుంటే పిన్ని అవిసె పూలు అయితే చెప్పారు కదా రాత్రి, ఆ అవిసె పూలు అయితే ఇచ్చారండి. అలాగే లోపలికి వెళ్ళారు. అలాగే కొన్ని తుమ్మి పూలు పూలమాల కూడా తెచ్చిచ్చారు. అందుకని అక్కడ నుంచో ఉన్నాం. పిన్ని గారు ఆ తుమ్మి పూలు అవి ఇచ్చినాక తీసుకుని అయితే గుడికైతే ఇలా బయలుదేరామండి. గుడికైతే వచ్చేసాము. వర్షం పడింది కదండి, అందుకని ఎక్కువ జనాలు అయితే లేరు. అందుకే అబ్బా అనుకున్నాం, ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా అనుకున్నాము. ఇంకా అలాగైతే ఆకాశ దీపాన్ని దర్శనం చేసుకొని ఇంకా ప్రదక్షిణ అయితే చేసుకుంటున్నామండి. శివయ్యకి శివలింగాలు ఉన్నాయండి గుడి చుట్టూతా. ఇంకా ఆ శివలింగాలని దర్శించుకుంటూ శివయ్యకు అభిషేకం చేసుకుంటూ అయితే దర్శనం అయితే చేసుకున్నాము. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే జనాలు లేరు, హడావుడిగా లేదు కాబట్టి ప్రశాంతంగా ప్రదక్షిణాలు అది చేసుకున్నామండి. చాలా తృప్తిగా అనిపించింది.
ఒక చిన్న శివస్తోత్రం అయితే చెప్పుకుందాము.
శివాష్టకం. ప్రభుం ప్రాణనాదం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజ భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గలేరూఢమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూటగంగోత్తరంగైర్వసాలం శివం శంకరం శంభుమీశానమీడే. ముదుమాకరం మున్ననం మండయంతం మహామండలం భస్మభూషధారతం అనాదిం హ్యపారం మహోమోహపారం శివం శంకరం శంభుమీశానమీడే. ఇక్కడికి వచ్చేటప్పటికి చిన్న పాప చాలా అందంగా ముగ్గు వేసి దీపం పెడుతుందండి. చాలా ముచ్చట అనిపించింది. అందుకే చిన్న వీడియో అయితే తీశాను. నేను కూడా చిన్నప్పుడు ఇలాగే చేసేదాన్నండి. నా చిన్నప్పుడు మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. నేనైతే ఫస్ట్ కార్తీక మాసం పూజ ప్రారంభించింది నా 7th క్లాస్లో అండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కార్తీక మాసం ప్రతి సంవత్సరం విడవకుండా చేసుకుంటూనే వస్తున్నాను. మధ్యలో ఏదైనా అవాంతరాలు వచ్చినప్పుడు తప్పితే ప్రతిసారి మాత్రం కార్తీక మాసం చేసుకుంటూనే ఉన్నాను నేను. ఇంకా ఇలా అయితే ముగ్గు వేసేసుకొని పసుపు కుంకాలతో అయితే ముగ్గునైతే అలంకరించేసుకుంటున్నానండి.
మీకు కూడా ఇలాంటి చిన్నప్పటి మెమరీస్ ఏమన్నా ఉన్నాయండి? ఉంటే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇంతకీ ఈసారి ఎవరైనా మొదటిసారిగా నా వీడియో కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. ఇదిగోండి, ఇంకా మా బాబు కూడా దీపం పెడతా అన్నాడు. ఎందుకని మా బాబు కోసం కూడా గబగబా ఒక చిన్న ముగ్గు పెట్టేసి ఇంకా పసుపు కుంకాలతో అయితే అలంకరించేస్తున్నానండి. మీ పిల్లలు కూడా ఇంతేనా అండి, ఏం చేసినా మేము చేస్తామంటారా? మా చిన్న బాబు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అలాగే ఉన్నాడండి. పెద్దయ్యాక ఎలా ఉంటారో మనకైతే తెలియదు కదా. ప్రస్తుతానికి పిల్లలిద్దరు కూడా మంచిగా దైవ పూజ చేసుకుంటూ మంచిగానే ఉన్నారు. ఇంకా దీపాలు అయితే వెలిగించేసుకున్నామండి. 305 ఒత్తులు అయితే వెలిగించేసుకుని పూజ అయితే చేసుకుని హారతి అయితే ఇచ్చేసుకున్నాను. అలాగే శివయ్యకు కూడా ఇచ్చుకున్నాను హారతి. అంటే ఎదురుగా కూర్చున్నామంటే ధ్వజస్తంభంకి ఎదురుగా అదిగో శివయ్య ఉన్నాడు అక్కడ, అందుకని శివయ్యకు కూడా హారతి ఇచ్చేసాను. ఇంకా మా బాబు కూడా అలాగే దీపం పెట్టేశాడు. చాలా తృప్తిగా అనిపించుకుంది. ఇంకా అయితే ఇంకా ఇలా మళ్ళీ ఇంకా ఇక్కడ శివయ్యకి స్వామి మాల వేసుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ శివయ్యని అర్చించుకుంటారండి ప్రతిరోజు. ఇక్కడ నుంచి కిందకి ఇలా మెట్లు ఉంటాయి. ఇంకా శివస్వాములు అందరూ కూడా ఇక్కడే పూజ చేసుకుంటారండి. ఈ మెట్లకు కూడా పడి పూజ చేసుకుంటారు. చాలా బాగా చేస్తారు ఇక్కడ శివస్వాములు కూడా పూజ. ఇంకా పిన్ని గారు అయితే ఇచ్చి పంపించారు కదండి, ఆ అవిసె పూలను అయితే అక్క చేతికి ఇచ్చేసాను. అక్క గర్భగుడికి దగ్గరలో ఉన్నారు, లక్ష్మక్క అన్నాడు, తెలిసిన అక్క, టైలర్ అక్క. ఇంకా అక్క చేతికైతే ఇచ్చేసాను. ఆ అక్క అయితే స్వామివారికి అయితే అందజేసింది పువ్వులను. స్వామివారు ఎంచక్క శివయ్యకు అలంకరించున్నారు. ఎంచక్క మంత్రాలు చదువుతూ శివయ్యకైతే అలంకరణ చేశారు. చాలా తృప్తిగా అనిపించింది. ఇంకా అవి మొత్తం నైవేద్యం అది సమర్పించబోతున్నారు అనమాట. పూజ అంతా పూర్తయిపోయింది. మనం రావటానికి ముందే అభిషేకం అయిపోయింది, అర్చన జరుగుతూ ఉంది, అలంకరణ చేస్తూ ఉన్నారు. అప్పుడు ఇంకా మనం వచ్చాం కదండి. ఇంకా మనం వచ్చేటప్పటికి అలంకరణ కూడా పూర్తయిపోయింది. ఇంకా పూజ జరుగుతూ ఉందన్నమాట. ఇంకా పూజ అయిపోయినాక హారతి అయితే ఇస్తున్నారు. మొత్తానికైతే పూజ అయితే పూర్తి చేసుకొని హారతిని అందుకొని శివ దర్శనం అయితే చేసుకోగలిగామండి కార్తీక పౌర్ణమి రోజున. నేను మళ్ళీ కార్తీక మాసం అయిపోయే లోపల శివ దర్శనం చేసుకుంటానో లేదో అని చాలా బాధపడ్డాను. కానీ లక్కీగా అనుకోకుండా ఈ రోజైతే శివదర్శనం అయితే అయ్యింది. ఆ శివయ్య అనుగ్రహం మన ఫ్యామిలీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో చూసేవాళ్ళు, చూడని వాళ్ళందరికీ కూడా ఆ శివయ్య అనుగ్రహం కలిగి అందరి కోరికలు నెరవేరి అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ శివయ్యనైతే ప్రార్థించుకున్నానండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలి ఆ శివయ్య మనకి. అలాగే విఘ్నేశ్వరుడు, ప్రమదగణాదులు ఉంటారు కదండి, చుట్టూ ఉన్న విఘ్నేశ్వరుడిని, అలాగే శివయ్యని, అమ్మవారిని, లలితాంబిక పక్కనే ఇంకా శ్రీ సుబ్రహ్మణ్య వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారు కూడా ఉన్నారండి. ఇంకా ఇక్కడ జంట నాగులు అయితే ఉన్నాయి. అందరూ ఇక్కడ వచ్చి పాలు పోసి పూజలు అయితే చేసుకుంటూ ఉంటారు. నవగ్రహాలు కూడా ఉన్నాయండి. ఇంకా లోపలికి వచ్చి అయితే అందరూ కూడా ఒక్కొక్కరుగా శివదర్శనం అయితే చేసుకొని నందీశ్వరుని చెవిలో మన కోరికలు ఏదన్నా ఉంటే చెప్పుకుంటే నెరవేరుతాయని మనందరి నమ్మకం కదండి. అలాగే మా బాబు కూడా చెప్తాడు. మా బాబుకి అయితే చాలా ఇష్టం నందీశ్వరుని చెవిలో చెప్పటం అంటే.
చాలా ఇష్టం వాడికి శివయ్యకి. మీరు చూస్తూనే ఉంటారు కదా వీడియోస్లో, ఎప్పుడు శివాభిషేకం చేస్తూనే ఉంటాడు. ఇంకా నేనైతే ఏమీ చెప్పుకోలేదండి, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని అనుకున్నాను. అంతా నువ్వే చూసుకోవయ్యా అని చెప్పని అనుకొని బయటకు వచ్చి ఇలా అయితే 2 సెల్ఫీలు అయితే దిగాము. మా తమ్ముడైతే నాకు రేపు పూజకు కావాల్సిన పూలు తెమ్మంటే నిన్న తేలేదు, అందుకని ఈరోజైతే హడావిడిగా నా కోసం అయితే పూలు అలాగే ఉసిరికాయలు కూడా తెచ్చిచ్చాడండి. నా తమ్ముడు ఎప్పుడు ఏది కావాలన్నా కానీ నా కోసం తీసుకొచ్చి ఇస్తూ ఉంటాడు.
అన్నదమ్ముళ్ళు అంటే అంతే కదండి, మన చెల్లి అక్క అడిగింది ఏదైనా చెయ్యాలి అని అనుకుంటూ ఉంటారు కదండి. అలాగే మా తమ్ముడు నేను ఏం అడిగినా తీసుకొచ్చేస్తుంటాడు. అలాగే మా అన్నయ్య కూడా అలాగే చేస్తూ ఉంటాడు. ఇంకింతే అండి ఈ రోజుటి వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో సరికొత్త వీడియోస్ అయితే మేము ముందుకు వస్తాను. ఇంతే కదండి, మన ఛానల్లో craft videos, jewellery making,
cooking అన్ని రకాల వీడియోస్ ఉంటాయండి, డివోషనల్ అన్ని రకాలు ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.